నేను అంటున్నా, ఇక్కడ నీ బిడ్డకు టికెట్ ఇప్పించుకోవడం కంటే నువ్వు కాంగ్రెస్లో చేరితే నీ బిడ్డకు టికెట్ ఇప్పించుకోవడం కంటే మరి నీకు చెల్లెలాంటి దాన్ని ఇంద్రకి ఇప్పించుకోవచ్చు కదా. నీకు చెల్లెలా లాగున్నాకు ఇంద్రకి ఇప్పించుకోవచ్చు కదా. ఇంద్ర నీ మీద అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయింది కదా, రెండు సార్లు ఓడిపోయింది కదా, రెండు సార్లు ఓడిపోయింది కదా. ఇరవై ఏండ్ల బట్టి కాంగ్రెస్ నమ్ముకున్నది కదా. కాంగ్రెస్లో సభ్యత్వం లేని నీ బిడ్డకు టికెట్ ఇచ్చుకున్న స్వార్థపడి నువ్వు ఇరవై ఏండ్లుగా ఇదే వరంగల్ జిల్లాలో రెండుసార్లు ఓడిపోయినా కాంగ్రెస్ నమ్ముకున్నది ఇందిర. నీకు విలువలు ఉంటే ఎవరికి ఇప్పియాలి? నీకు నిజాయితీ ఉంటే ఎవరికి ఇప్పియాలి? ఇందిరకి ఇప్పియాలి. మరి ఇందిర నోటికాడు కూడా నువ్వు తీసుకున్నట్టే కదా. మా అద్దంకి మా మా దయాకర్ ఎంపీ దయాకర్ టికెట్ నువ్వు లాక్కున్నట్టే కదా. అంటే మా జాతికి ద్రోహం చేసింది నువ్వు, మాదిగలకు ద్రోహం చేసింది నువ్వు. మేము ఎంఆర్పిఎస్ పరంగా తెలుగు నేల మీద దక్షిణ రాష్ట్రాల్లో ఎవరు ఎదుగుతున్నా వాళ్ళను ప్రోత్సహించిన వాళ్ళం. వార్డు మెంబర్ మొదలుకొని సర్పంచ్ మొదలుకొని కేంద్ర మంత్రుల దాకా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఎదిగినరు. వార్డు మెంబర్ నుంచి కేంద్ర మంత్రుల దాకా ఎంఆర్పిఎస్లో పనిచేసిన వాళ్ళు ఎదిగినరు. ఇక్కడ సిట్టింగ్ ఎంపీ దయాకర్ ఎంఆర్పిఎస్లో పనిచేసిన వాడే. ఇవాళ కేంద్ర మంత్రిగా ఉండబడే మురుగన్ తమిళనాడు నుంచి కేంద్ర మంత్రిగా ఉండబడే మురుగన్ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో విద్యార్థి విభాగంలో పనిచేసిన వాడే. అంటే ఎంఆర్పిఎస్లో పనిచేసే వాళ్ళు ఏ పార్టీలన్నా ఎదుగుతుంటే మేము గర్వంగా స్వీకరిస్తాం, వాళ్ళని ప్రోత్సహిస్తాం. కానీ నువ్వు పక్కోళ్ళు ఎదుగుతుంటే జీర్ణించుకోలేవు, వాళ్ళ ఎదుగుదలను నువ్వు అడ్డుకుంటావు. నీ చరిత్ర నీచమైన చరిత్ర, నీ చరిత్ర విలువలేని చరిత్ర, నీ చరిత్ర విధానాలు లేని చరిత్ర. నీ కోసం నీ కుటుంబం కోసమే నువ్వు రాజకీయాలు చేస్తున్నట్టుగా కనిపించింది తప్ప ప్రజల కోసం సమాజం కోసం కాదనేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మళ్ళీ వరంగల్ బిడ్డలుగా చెప్తున్నాం. రెండో విషయం పాత్రికేయ మిత్రులారా, మూడు కుటుంబాల కోసం మాదిగల్ని మోసం చేసింది కాంగ్రెస్. మూడు కుటుంబాల కోసం, మూడు కుటుంబాల కోసం మాదిగల్ని మోసం చేశారు. ఇగో తండ్రి ఒక పార్టీలో ఉండంగానే బిడ్డకు కాంగ్రెస్ టిక్కెట్. ఇక్కడ తండ్రి బీఆర్ఎస్లో గెలుస్తాడు, కాంగ్రెస్లో చేరిన వెంటనే బిడ్డకు టిక్కెట్ ఇప్పించుకుంటాడు. అంటే కుటుంబ రాజకీయాలను కాంగ్రెస్ ప్రోత్సహిస్తున్నది కదా, కుటుంబ రాజకీయాలకే కాంగ్రెస్ పార్టీ విలువనిస్తున్నది కదా, కుటుంబ రాజకీయాలకే కాంగ్రెస్ పెద్ద పెట్టేస్తుంది కదా. రెండోది పెద్దపల్లి. పెద్దపల్లిలో అన్నదమ్ములు అనబడుతున్న వినోద్, వివేకు ఇద్దరు ఒకే కుటుంబంలో అన్నదమ్ములు ఉండగా మళ్ళీ వాళ్ళ కొడుకుకే వాళ్ళ కొడుకుకే మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడం అనేది కుటుంబ రాజకీయాలు కదా. అంటే ఒక్కో కుటుంబంలో ఇద్దరుండగా కూడా ముగ్గురు చేశారు కదా. ఈ కుటుంబంలో ఒక్కరుంటే ఇద్దరికి ఇచ్చారు కదా. మూడోది నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలులో ఆ కుటుంబం నుంచే మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఉన్నాడు కదా. ఆ కుటుంబం నుంచే మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఉన్నాడు కదా. ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదా ఉన్న ఆ కుటుంబంలోనే మళ్ళా మల్లు రవి అనేట ఆయనకు నాగర్ కర్నూలులో ఎంపీ ఇచ్చారు కదా. అంటే మూడు కుటుంబాల కోసం మాదిగలు బలి చేసినట్టే కదా. నేను చెప్తున్నది సత్యమే కదా. మూడు కుటుంబాలు, ఇక్కడ కే ఇక్కడ శ్రీహరి కుటుంబం, అక్కడ వెంకటస్వామి కుటుంబం, అక్కడ వివేక్ కుటుంబం, వెంకటస్వామి కుటుంబం, అక్కడ మల్లు భట్టి విక్రమార్క కుటుంబం. అంటే మూడు కుటుంబాలను మీరు పెంచి పోషించడం కోసం ఒక జాతికే ద్రోహం చేసింది కాంగ్రెస్, ఒక జాతికే ద్రోహం చేసింది. చివరికి ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల్లో మూడు పార్లమెంట్ సీట్లు, ఒక అసెంబ్లీ సీటు కూడా ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు పార్లమెంట్ సీట్లో మాదిగలకు దిక్కులేదు మూడు చోట్ల. కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే మూడులో ఒక్కటి మాదిగలకు లేకుండా చేసింది. కనీసం ఉప ఎన్నికలు జరుగుతున్న కంటోన్మెంట్లో కూడా నిన్న బీజేపీలో ఉండి మొన్ననే పోటీ చేసి మొన్ననే పోటీ చేసిన గణేష్ అనే ఒక మాల సోదరుడికే అక్కడ టికెట్ డిక్లేర్ చేసింది. ఇప్పటికే మాదిగలకు అన్యాయం జరుగుతుందని సమాజం మొత్తం అనుకుంటుంది. మాదిగలు రోడెక్కుతున్నారు, మాదిగల్లో ఆవేదన ఉన్నది, రోడ్ రోడ్డెక్కుతున్నాం. అంటే మాదిగల్లో ఆవేదన ఉన్నది, రోడెక్కుతున్న ఈ సమయంలో కూడా మళ్ళీ నాలుగో టికెట్ కూడా మాలలకే కేటాయించింది. అంటే షెడ్యూల్ కులాల లిస్టులో మాదిగలు లేనట్టుగా చేస్తుంది కదా, షెడ్యూల్ కులాల లిస్టులో మాదిగలు లేనట్టుగా చేస్తున్నది కదా. అసలు షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు మాదిగలకు వర్తింపజేయవు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రవర్తిస్తున్నది కదా. ఇది న్యాయమేనా? ఇది ధర్మమేనా? ఇది న్యాయమేనా? ఇది ధర్మమేనా అని చెప్పి సూటిగా కాంగ్రెస్ పెద్దల్ని ప్రశ్నిస్తున్నాను నేను. ఇప్పుడు మన ఇష్టమున్నా లేకపోయినా కేసీఆర్ అయితే ఆ ఒంటి మీద అదే కండువ పెట్టుకొని నడిపిండు కదా ఉద్యమాన్ని, ఒంటి మీద అదే కండువ పెట్టుకున్నాడు కదా. నా ఒంటి మీద లక్ష్యం, నా కండువ నాకే ఉన్నది కదా. లక్ష్య సాధన కోసం మార్గాలు వేసుకుంటున్నావు, కానీ నీ స్వార్థం కోసం నువ్వు పార్టీలు మారుతున్నావు. ఎవరి స్వార్థం కోసం పార్టీలు మారినావు చెప్పండి? తెలంగాణ పీక్ స్టేజ్ ఉద్యమం జరిగేంత వరకు పిల్లలు త్యాగాలు చేస్తున్న రోజుల్లో, జైల్లో పడుతున్న రోజుల్లో, లాఠీ దెబ్బలు తింటున్న రోజుల్లో, రోడ్డెక్కుతున్న రోజుల్లో నువ్వు చంద్రబాబు నాయుడు వత్తాసు పలికి మాట్లాడినావు. కానీ తెలంగాణ రాబోతుందని తెలిసిన తర్వాత మాత్రమే నువ్వు మళ్ళా ఇక్కడ ఉంటే లాభం లేదని చెప్పి నువ్వు పార్టీ మారి మళ్ళీ బీఆర్ఎస్ చేరావు. నిజంగా చెప్పాలంటే మన ఇష్టం లేకపోయినా అసలు బీఆర్ఎస్లో ఏం తక్కువైంది నాకు? ఏం తక్కువైంది? ఎమ్మెల్సీ చేసే, నిన్ను ఎంపీ చేసే, నిన్ను ఉప ముఖ్యమంత్రి చేసే, నిన్ను ఎమ్మెల్యే చేసే, అసలు టీడీపీ కంటే ఎక్కువ లబ్ధి పొందింది ఇక్కడనే కదా. అవును, నిజాయితీ పరులు కష్టాలున్న చోటనే ఉంటారు, విలువలు గల్లోళ్ళు కష్టాలున్న చోటనే ఉంటారు. నిజాయితీ విలువలు లేని వాళ్ళు కష్టాలు వచ్చిన వెంటనే పారిపోతారు. ఇప్పుడు ఎవరిని వదిలి పారిపోయిండ్రు? కేసీఆర్ని వదిలి పారిపోయిండు కదా. కేసీఆర్ కష్టాల్లో ఉన్నాడు అనుకుందాం, బీఆర్ఎస్ కష్టాల్లో ఉన్నది అనుకుందాం. ఆయన ద్వారా లబ్ధి పొందిన నువ్వు కష్టాలు ఉన్న సమయంలో కదా ఆయన పక్కన ఉండాల్సింది, కష్టాలున్న సమయంలో కదా ఆయనకు తోడు ఉండాల్సింది. ఇది వాస్తవమే కదా. నేను ఉండాల్సిన అవసరం లేదు. నేను మొదటి నుంచి కేసీఆర్ను కొన్ని విధానాలు వ్యతిరేకించుకుంటూ వచ్చాను, నాకు సంబంధం లేదు. ఆయన కష్టాలు ఉన్నప్పుడు నేను అండగా నిలబడ్డా. ఎవరికి? కేసీఆర్కు కష్టాలు ఉన్నప్పుడు నేను అండగా నిలబడ్డా. మీ అందరు తెలుసు. ఉద్యమం పాక పతాక స్థాయి చేరిన సమయంలో, ఆయన ఆమరదీక్ష చేస్తున్న రోజుల్లో ఆమరదీక్షకు ప్రత్యక్షంగా పది రోజుల పాటు ఆయన కండగున్నది నేను, మన జయశంకర్ గారే. అన్ని అన్ని సాక్ష్యాలు ఉంటాయి. ఆయన ఆమరదీక్ష చేస్తున్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఆయన తిట్టే కాడున్నావు. కానీ ఆయన అధికారంకి వచ్చినాక ఆయన దళితులకు మోసం చేసిండు కాబట్టి నేను దూరమైన. ఆయన అధికారం ఉన్నప్పుడు నేను దూరమైనా, నువ్వు అధికారం వచ్చినప్పుడు నువ్వు దగ్గరకు అయినావు. నీది విలువ లేని రాజకీయాలు, నీకు వ్యక్తిత్వం లేని రాజకీయాలు. ఇప్పుడు ఆయన అధికారంకి వచ్చిన తర్వాత ఇన్ని పదవులు పొందావు. ఇప్పుడు ఆయన కష్టాలు ఉన్నాడు, ఆయన బాధలు ఉన్నాడు, ఇబ్బందులు ఉన్నాడు, పార్టీ కొంత ఎనుగబోతున్నది. నిజాయితీ పరులు ఎక్కడ ఉండాలా? అక్కడ ఏదైనా ఇబ్బందులు ఉంటే అక్కడ ఉండి దాన్ని సరి చేసుకోవాలా. నాయకుడు నిన్ను నమ్మిన నాయకుడు నీ బిడ్డ కూడా టికెట్ ఇచ్చిండు, మాదిగలను కాదని. నిన్ను నమ్మిన నాయకుడు నీ బిడ్డను టికెట్ ఇచ్చి నువ్వు మాదిగలు కూడా కాదని నువ్వు నట్టేట ముంచుతావా? అధికారం కేసీఆర్కి వస్తే నువ్వు బయటకు వచ్చేటోడివా? అధికారం కేసీఆర్కి వస్తే నువ్వు బయటకు వచ్చేటోడివా? అధికారం పోయిందనే కదా. ఇప్పుడు ఆయన చుట్టూ వాళ్ళ కుటుంబం చుట్టూ కొన్ని సమస్యలు చుట్టుముట్టాయని కదా నువ్వు పారిపోయింది. వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు పారిపోతారా? విధానాలు పారిపోతారా? నువ్వు కొంపలు ముంచేటోడివి, మేము నిలబెట్టేటోళ్ళం. తెలంగాణ ఉద్యమం నిలబెట్టింది మేము, నువ్వు కొంపలు కూల్చుకుంటూ వస్తున్నది నువ్వు. ఇది ముమ్మాటికి వాస్తవం అనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. వరంగల్ బిడ్డగా నేను మాట్లాడుతున్నాను.